నామానాయక్ తండా గ్రామ పంచాయతీలలో సీజనల్ వ్యాధులపై అవగాహన కల్పిస్తూ బుధవారం నాంపల్లి ప్రాథమిక ఆరోగ్య కేంద్రం ఆధ్వర్యంలో వైద్య ఆరోగ్య శిబిరం ఏర్పాటు చేసినట్లు Nampally P H C medical officer doctor V Tarun తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు.
నామానాయక్ తండా గ్రామ పంచాయతీలో సీజనల్ వ్యాధులపై అవగాహన కల్పిస్తూ బుధవారం నాంపల్లి ప్రాథమిక ఆరోగ్య కేంద్రం ఆధ్వర్యంలో వైద్య ఆరోగ్య శిబిరం ఏర్పాటు చేసినట్లు Nampally P H C medical officer doctor V Tarun తెలిపారు. నాంపల్లి మండల పరిధిలోని నామానాయక్ తండా గ్రామ పంచాయతీలో సీజనల్ వ్యాధులతో ప్రజలు అనారోగ్యాల బారిన పడుతున్నారని ఇటీవల satya news ఛానల్లో కథనం రావడంతో డాక్టర్ తరుణ్ నామానాయక్ తండా గ్రామ పంచాయతీలో గడప గడపకు తిరిగి జ్వరం సర్వే సర్వే నిర్వహించి గ్రామంలో నాంపల్లి ప్రాథమిక ఆరోగ్య కేంద్రం ఆధ్వర్యంలో వైద్య ఆరోగ్య శిబిరం ఏర్పాటు చేసినట్లు తెలిపారు. ఈ సందర్భంగా డాక్టర్ తరుణ్ satya news మాట్లాడుతూ గ్రామంలో ఇంటింటికి తిరిగి టీబీ వ్యాధిగ్రస్తులని, పోలియో బారిన పడిన వారిని, ఇతర జబ్బులతో బాధపడుతున్న వారిని పరిశీలించడం జరిగిందని, సీజనల్ వ్యాధులైన డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్ వంటి విష జ్వరాల బారిన పడిన వారికి సీజనల్ వ్యాధుల పట్ల ప్రజలు అవగాహన కలిగి అప్రమత్తంగా ఉండాలని తెలియజేస్తూ అందుకు అవసరమైన మందులను పంపిణీ చేసి తగు సూచనలు చేసినట్టు తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల వైద్యాధికారి వి తరుణ్, సిహెచ్ఓ ఏకానందం, నామానాయక్ గ్రామ తండ తండా గ్రామ పంచాయతీ కార్యదర్శి షేక్ నజీరా, పలు పసునూరు పల్లె దవాఖానా వైద్యులు డాక్టర్ దువ్వా నవీన్, ఏఎన్ఎం పార్వతి, ఆశా వర్కర్లు పద్మ, చెన్నమ్మ, అంజమ్మ, అరుణ, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
అది ఇబ్బంది ఏమైనా ఉందా ఇప్పుడు?
ఇప్పుడు అదేమి మంట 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 వచ్చింది
ఆ, ఎన్ని సంవత్సరాల నుంచి ఉంది అట్లా రిపోర్ట్లు?
టూ ఆరు నెలలు అవుతుంది సార్. అది
జ్వరం ఏమన్నా ఉందా? చెయ్యి జ్వరం అయితే ఏం లేదు.
ఏం లేదు సార్.
ఆ.
అంటే ఇప్పుడు ఏం లేదు.
ఆహా, ఇప్పుడు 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 ఏం లేదు కదా. నాకు చూడండి ఒకసారి. అయితే ఇప్పుడు మడలు మెడల నొప్పి ఎక్కువ ఉన్నాయి కింద.
ఈ మొడమ, ఈ కాళ్ళే రెండు కాళ్ళు కింద, అంటే వీటి నొప్పుల వల్ల మోకాలు కాలు కింద
ఆ, మోకాళ్ళు ఏమన్నా లైక్ ఇది ఉన్నాయా? మోకాళ్ళ మీద బరువు పడుతుంది, కుంటున్నావు ఏమన్నా?
కుంటు.
రిపోర్ట్ ఇప్పుడు ఎంత వయసు మీది? నలభై ఉంటుందా? ఆ? ఆ, గోళీలు వాడుతున్నావు మోకాళ్ళ నొప్పి? పట్టీలు ఏమి వేసుకోవట్లే మళ్ళీ?
పట్టీలు రోజు వేసుకోవాలా. పట్టీలు వేసుకోకపోతే ఏమవుతుందంటే గంట పని చేసేది ఎక్కువ పని చేయలేవు, పది నిమిషాలు కూడా పని చేయలేవు, సరేనా? బీపీ షుగర్లు ఏమైనా ఉన్నాయా? ఏం లేవా? రక్తమే లేదు కమ్మా నీకు. నాలుక చూపి ఒకసారి, ఈ చేతులు చూపి ఒకసారి, ఇట్లా చూపి. ఐరన్ టాబ్లెట్స్ ఉన్నాయా? నేను రాసిస్తాను, డబ్బులు ఇవ్వండి. సుట్ట తాగుతావా? ఎందుకు మళ్ళీ బంద్ చేయాలి కదా. సుట్ట తాగితే బీపీ కంట్రోల్ కాదు మళ్ళీ, సరేనా? ఏం పేరే? లస్కరా. వయసు ఎంత? ఆయాసం వస్తుంది ఏమన్నా? దమ్ము అట్లుందా? మంట కడుపులో? కరెక్ట్ టైంకి తింటావా? అన్నం తింటావా కరెక్ట్ టైంకి? ఏం మానవు కదా, రెండు పూటలు అట్లేం తిన్నావు కదా. సరే, మోకాలు నొప్పులు బాగు
వీల్ చైర్ లాంటిది కానీ ఏదైనా ఇది కానీ.
ఏమన్నా హెల్ప్ లాగా.
ఒక బండి అయినా సార్, ఇట్లా నూకేదా బండి అయినా
పెన్షన్ వస్తుంది కదా, ఎన్ని సంవత్సరాల నుంచి వస్తుంది పెన్షన్?
రెండు మూడు ఏళ్ళ.
రెండు మూడు ఏళ్ళ నుంచి వస్తుందా? ఫుడ్ అన్నం నువ్వే పెడతావా?
నేనే పెడతా, మోకం అన్నం అది కడిగి నేను కూర్చోబెడతా, ఇట్లా పట్టు
అన్నీ అడుగుతుంటావు. కూర్చోబెడతావా మంచిగానే? పట్టుకుంటావా మంచిగానే? ఈ బలం పట్టుకో నన్ను ఒకసారి, ఏళ్ళు పట్టుకో, పట్టుకో వస్తుందా? లాగు ఒకసారి లాగు, గుంజడం రాదా? ఈ చేయి పట్టుకో ఒకసారి.
ఇది కూడా అది కూడా లేదు సార్.
ఇది కూడా అంతే, రెండు లేపడానికి రావు.
రెండు ఇది దెబ్బల నుంచి పోయినాయి.
ఆహా, చెప్పాలి ఫస్ట్ నుంచే అది ముద్దు బారిపోయినాయి ఇంకా.
అది గిట్ట లోతు అయినాక మంచిగానే నడిచింది.
ఒక టవల్ అమ్మా, దులుపుకుంటుంది ఈగలన్నీ. ఒక్కొక్క బట్ట ఎప్పుడు చేతులు పట్టుకోవాలా, సరేనా?
ఏం పేరు?
సింధు.
పేరమ్మా నీ పేరు?
మసురు.
మస్రునా? మీ అమ్మాయికి ఎప్పటి నుంచి ఉంది పోలియో?
రెండు మూడేళ్ళ సార్, రెండు మూడు ఏళ్ళు అట్లనే పడి ఉన్నది. నోట్ల నోట్ల అన్నం నేను పెట్టుకుంటా, అది అన్నం నేనే తినిపిస్తున్నా, అంత తానం గిట్ట నేనే చేపిస్తున్నా సార్. లేవనే లేవదు. ఆ బండ మీద కూర్చుంటే ఇట్లా పట్టుకొని ముఖం కడికి కడుగుతున్నా.
నడుస్తుంటుందా?
నడవదు సార్, నడవదు, నడవనే నడవదు. దాని పరిస్థితి పెద్ద ఘోరంగా ఉండదు సార్. ఒక బండి కొంటే దాని మీద కూర్చొని జర జర ఇటు ఇటు జర కూడా తిప్పుకోవచ్చు, పిల్లలన్నా తిప్పుకొస్తారు. అయ్యో ఇట్లనే పడి ఉంటుంది. నేను ఇక్కడ కాలు తిప్పు, అక్కడ కాలు తిప్పు, అన్నమ్మ గింత నీళ్ళమ్మ అంటే పోస్తున్నా వంటున్నా, దాని కావలా కూర్చుంటున్నా. నేనేం చేయాలి సార్? ఇంత ఏదైనా పట్టించుకోరి సార్ ఇసుంటోళ్ళకు.
నలుగురు మగ పిల్లలు అట్నే పోయారు.
నలుగురు కొడుకులు, నీ లేక సోర కొడుకులు అట్లే తెచ్చిర్రు.
పోలియోకి ఇట్లా గురయ్యే
అట్నే కులాబడి కులాబడి
లేకుండా ఇట్లా అట్లే చచ్చిర్రు. అలా ఫోటోలు కూడా ఉండవు.
పోలియో వచ్చిందా? పోలియో
పోలియో వచ్చింది. ఏం చేసిర్రు ఈ పిల్లకు ఇంకో పిల్ల కానీ బాగానే చూపించినావు కానీ ఇక బాగా బాగా కాదు సేదని అన్నారు.
ఇరవై ఇరవై ఐదు ఏళ్ళ కింద.
డాక్టర్ చచ్చిపోయినాడు, ఒక్కడే బాగుండడు.
ఎంతమంది నీకు పిల్లలు? ఎట్లా చనిపోయారు వాళ్ళు?
ఇట్లనే
వాళ్ళకు కూడా పోలియో వచ్చిందా?
ఇట్లనే చచ్చిపోయినారు.
అప్పుడు ఈ ఊర్లో బాగా అటాక్ అయిందంట నైన్టీన్ నైన్టీ టూ నుంచి టూ థౌజండ్లో.
ప్రస్తుతం మనము నాంపల్లి మండల పరిధిలో ఉన్నటువంటి నామానాయక్ తండ గ్రామ పంచాయతీలో ఉన్నాము. ఇక్కడ ఇటీవల సీజనల్ వ్యాధుల బారిన పడి ప్రజలు ఇబ్బందులు పడుతున్నారని satya news లో వచ్చిన కథనానికి స్పందించి నాంపల్లి పిహెచ్సి వారు ఉచిత వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి మెడికల్ ఆఫీసర్ డాక్టర్ తరుణ్ గారితో మాట్లాడదాము. ఇక్కడ ఉన్నటువంటి సమస్యలు ఏంటి, ఆ ప్రజలు ఎక్కువ ఏ రోగాల బారిన పడినట్టుగా ఉన్నది, సీజనల్ వ్యాధులకు ఎంతమంది గురయ్యారు, అదేవిధంగా ఇక్కడ దీర్ఘకాలిక వ్యాధులతో బాధింపబడుతున్న వారు ఎంతమంది, ఒకసారి వారి మాటలు తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్కారం అండి, నా పేరు డాక్టర్ తరుణ్ అండి, నాంపల్లి వైద్యాధికారిని. satya news వచ్చిన లైక్ news ప్రచారం ప్రకారం మేము సీజనల్ డిసీజెస్ లైక్ క్యాంపింగ్ చేయడం జరిగింది ఈరోజు ముప్పై ఒక్క తారీఖు. ఈరోజు మేము ఏం చేసామంటే ASHA sisters, A N M, M L H P doctor, supervisor, మన విలేజ్ సెక్రటరీ మేడం గారితో విలేజ్ అంతా తిరగడం జరిగిందండి. బ్యాచ్ల వారిగా విడిపోయి ఒక్కొక్క గల్లీలో ఒక్కొక్క రెండు రెండు మంది వెళ్ళి చూసుకున్నాము. ప్రతి ఇంటికి ఎవరన్నా జ్వరాలు ఉన్నాయా, లేకపోతే లార్వా సర్వే కూడా ఉన్నాయి. ఇప్పుడు సీజనల్ డిసీజెస్ ఏంటంటే అండి, మనం నార్మల్గా ఎక్కడెక్కడైతే నీళ్లు నిర్వహించామో అక్కడ గుడ్లు అనేవి పెడుతుంటాయి దోమలు. అవన్నీ ప్రాపర్గా ఉన్నాయా లేదా అని చెక్ చేసి అన్నీ శుభ్రంగా చేసుకొని ప్రతి ఇంటికి జ్వరాలు ఎవరైనా ఉన్నాయా లేదా అని అన్ని ఇల్లులు తిరిగేసి నెక్స్ట్ బెడ్ రిటర్న్ అయిన కేసెస్, టీబీ మంది ఎంతమంది, పోలియో గ్రస్తులు ఎంతమంది ఉన్నారు అన్నీ నమోదించేసి ఆ వాళ్ళకి ఏదైతే వైద్యం కావాలో బీపీ షుగర్ పరీక్షలు అన్నీ చేసి మన ఇక్కడ ఉన్న శిబిరం అనేది ఏర్పాటు చేసాము. పెద్ద వ్యాధులు ఏమైనా ఉంటే కూడా వాళ్ళని నాంపల్లికి వచ్చేటట్టు అక్కడికి వచ్చి ఆధార్ కార్డు తోటి రక్త పరీక్షలు చేసుకునేటట్టు చెప్పామండి. నెక్స్ట్ ఇంటికి ఏమన్నా లైక్ ఇంకా లైక్ ఫ్యూచర్లో బీపీ షుగర్ పేషెంట్స్ ఎంతమందికి ట్రీట్మెంట్ అందుతుంది, వాళ్ళకి ఏమన్నా మెడిసిన్స్ ప్రాపర్ సప్లై ఉందా లేదా అని చెప్పాము. ఇన్ కేస్ సప్లై ఒకవేళ మన దగ్గర నుంచి టాబ్లెట్లు ఏమన్నా పెద్ద టాబ్లెట్ లేకున్నా కూడా దగ్గరున్న నాంపల్లి హాస్పిటల్కి వచ్చి తీసుకోమని చెప్తున్నాము పేషెంట్లందరికీ. నెక్స్ట్ దాని నుంచి ఒకవేళ వాళ్ళకి ఏమైనా సర్జరీలు, ఏమైనా క్యాట్రాక్ట్ I సర్జరీలు, శుక్లాలు ఉన్నా, హర్నియా కేసులు ఉన్నా, ఏమైనా హైడ్రోసిల్ కేసులు ఉన్నా కూడా మన దగ్గర ఏరియా హాస్పిటల్ దేవరకొండ ఉంది, పదిహేను కిలోమీటర్లు. అక్కడికన్నా వెళ్ళి మేము రాసిస్తాము, సంతకాలు పెట్టేసి అక్కడికి వెళ్ళి సర్జరీలు చేసుకున్నా సరిపోతుంది. ఇప్పుడు అంగన్వాడీ కేంద్రాలు తిరగడం జరిగింది, స్కూల్స్ అంగన్వాడీ బళ్ళు తిరగడం జరిగింది. అక్కడ ప్రాపర్గా మంచిగా వండుతున్నారా లేదా, ప్రాపర్గా నీట్నెస్ ఉందా లేదా, రిజిస్టర్లు అన్నీ చెక్ చేసి అన్నీ చూస్తున్నామండి. సో జ్వరాలు అయితే ఎక్కువ లేవండి ప్రస్తుతానికి. ఎక్కువ కీళ్ళ నొప్పులు, మోకాళ్ళ నొప్పితోటే బాధపడుతున్నారు. ఒక మూడు నాలుగు ఏళ్ల క్రితం చికెన్ గున్యా వ్యాధితో బాగా ఈ- ఈ ఊరికి సోకింది. సో అప్పుడైతే తగ్గింది, కానీ అది అదే నొప్పులు ఇప్పుడు ఉన్నాయని చాలా మంది చెప్తున్నారు, మోకాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు అన్ని. సో దానికి మాత్రం ట్రీట్మెంట్ అయితే అందరినీ చెక్ చేసి మేము మెడిసిన్స్ అయితే ఇవ్వడం జరిగిందండి అందరికి.
ఓకే సార్, అదేవిధంగా ఇప్పుడు సీజనల్ వ్యాధుల బారిన పడకుండా ప్రజలకు మీరేమని చూపించడం జరిగింది?
అవునండి. మేము సూచన చేసేది ఏంటంటే అండి, మన ఇల్లు మనం మెయిన్ పరిశుభ్రంగా అయితే ఉంచుకోవాలి మెయిన్. ఎందుకంటే మనం మెడిసిన్లు అయితే ఇస్తాంలే కానీ జ్వరాలు రాకుండా చూడాలి. జ్వరాలు వస్తే ట్రీట్మెంట్ అయితే ఉంటుంది, అసలు రాకుండా చూడాలంటే ఏంటంటే మెయిన్ ఈ లైక్ విష జ్వరాలు రాకుండా దోమలు అరికట్టాలి. దోమలు అరికట్టాలంటే మన పరిశుభ్రంగా మనం ఉంచుకోవాలి. నీళ్ళు అనేవి నిల్వ ఉంచుకుని ఉండాలి. ఆ కుండలలో, ఆ తొట్లల్లో నీళ్ళు అనేవి ఎప్పటికప్పుడు శుభ్రం చేసుకొని నీట్గా బ్లీచింగ్ వేసుకొని మళ్ళీ అదే నీళ్ళు పట్టుకొని ఉండాలన్నమాట. అదొకటి. చెట్లు కూడా పొదలలో ఎక్కువ చెట్టు చెదారం అది లేకుండా మనకి ఎప్పటికప్పుడు శుభ్రం చేసుకోవాలి. అట్లే మేము విలేజ్ సెక్రటరీ మేడంతో కూడా మాట్లాడాము, వాళ్ళు కూడా ఎప్పటికప్పుడు శుభ్రం చేసుకొని క్లీన్ అయితే చేపిస్తున్నారు. అండ్ విలేజ్లో ఏమైనా సమస్యలు ఉన్నా, పెద్ద పెద్ద సమస్యలు ఉన్నా మనకి ప్రతి గురువారం ప్రజావాణి వేదిక ఉంటుంది. మన మేడం కూడా అన్నారు, ఏ దరఖాస్తు వచ్చినా విలేజ్లలో ఆ దరఖాస్తు పెడితే మనం కలెక్టర్ సార్ దగ్గర పంపిస్తాం. ఏమైనా సమస్యలు ఉన్నా కూడా సార్ అయితే చూసుకుంటే అవి అనేది తీర్చేస్తారు.
Thank you sir. అదేవిధంగా మీరు ఈ గ్రామంలో ఉన్నటువంటి ప్రజలకు ఈ చొరవ తీసుకొని ఇలాంటి వైద్య శిబిరం ఏర్పాటు చేయడం కూడా ఆ ప్రజలకు చాలా మేలు కోరుతుందని మేము అనుకుంటూ ఓటు స్టూడియో వెంకటేశ్వర్లు, satya news.